Hello friends, welcome back to our channel. Mumbai భారతదేశంలో అత్యంత చురుకైన నగరాల్లో ఒకటి. ఎప్పుడూ హడావిడిగా నడిచే ఈ నగరంలో అర్ధరాత్రి జరిగిన ఒక అద్భుత ఘటన ఇప్పుడు మొత్తం నగరాన్ని కుదిపేసింది. ఇది కథ కాదు, కేవలం వినిపించిన వార్త కాదు, నిజంగా నమ్మశక్యం లేని సంఘటన. అన్యోన్యమైన వ్యక్తి హఠాత్తుగా ముంబై వీధుల్లో కనిపించడం మొదలైంది. అతని ప్రవర్తన, వస్త్రధారణ, నడక అన్నీ వింతగా ఉండేవి. అతను మాట్లాడే విధానం కూడా ఈ కాలానికి సంబంధించినది కాదనే అనిపించేది. అతను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, అతను నిజంగా మనిషేనా లేక ఏదైనా విచిత్ర శక్తా? వీటన్నింటికీ సమాధానం ఇవ్వడానికి ముంబై పోలీస్ డిపార్ట్మెంట్ రంగంలోకి దిగింది. మిగతా యూనిట్లు తనదైన పనిలో ఉండగా ఈ కేసును ప్రత్యేకంగా పరిశీలించేందుకు మహిళా పోలీస్ అధికారిని మాయా శెట్టి బాధ్యత తీసుకున్నారు. మాయా ధైర్యంతో పాటు తెలివితేటలకు ప్రసిద్ధి. ఆమె ఇప్పటికే అనేక క్లిష్టమైన కేసులను పరిష్కరించి పోలీస్ శాఖలో ప్రత్యేక గుర్తింపు తెచ్చు. అతన్ని గమనించిన చోట నుండే తన విచారణ మొదలుపెట్టింది. దాదర్ రైల్వే స్టేషన్. అక్కడ అతను రాత్రిపూట కలియ తిరుగుతున్నట్లు సీసీ కెమెరాలు దొరికిన దృశ్యాలు ఉన్నాయి. కానీ ఆశ్చర్యకరంగా అతను ఒక్కసారిగా కనిపించి మళ్ళీ కనిపించకుండా పోయేవాడు. ఆ దృశ్యాలను పరిశీలించిన మాయ ఇది సాధారణ మనిషి కాదని గ్రహించింది. మరుసటి రోజే అతను మరో ప్రదేశంలో కనిపించాడు, మలాడ్ ప్రాంతంలో. అక్కడ ఓ మహిళను చూస్తూ చిన్నగా నవ్వుతూ చేతుల మీద ఓ గుర్తు చూపించాడు. ఆ గుర్తు చూసిన ఆ మహిళ ఒక్కసారిగా ఊపిరి పీల్చలేక చిత్తమే ఇప్పటికే శుద్ధిగా లేరు. ఆమె చెప్పిందేంటంటే, అతడు నా భర్త, కానీ నా భర్త 10 సంవత్సరాల క్రితమే చనిపోయాడు. ఈ మాట విన్న మాయ షాక్ అయింది. వెంటనే ఆ మహిళ భర్త వివరాలు సేకరించి ఫోటోతో పోల్చింది. ఫోటోలోని వ్యక్తి మరియు ప్రస్తుతం కనిపిస్తున్న వింత మనిషి కేవలం ఒకేలా ఉండటం కాదు, సరిగ్గా ఒకే వ్యక్తిలా ఉన్నారు. ఈ విషయం తెలిసిన వెంటనే మాయా కేసును అత్యంత రహస్యంగా కొనసాగించేందుకు నిర్ణయించుకున్నారు. పోలీసులు అతనిపై రహస్యంగా నిఘా పెట్టారు. కానీ అతను ఎప్పుడూ ఒకే రకంగా కనిపించడు. ఒక్కొక్కసారి యువకుడిగా, మరొకసారి ముసలిగా, మరొకసారి చిన్నపిల్లలా కనిపించేవాడు. ఇది ఒక మానవ శక్తి కాదు, మాయా అనుమానం దివ్యశక్తులపైకి వెళ్ళింది. వారి అభిప్రాయం ప్రకారం ఇది టైం షిఫ్ట్ అనే అంశానికి సంబంధించినదై ఉండొచ్చని చెప్పారు. అంటే కాలాన్ని దాటి వచ్చిన వ్యక్తి. అంతేకాదు, మాయా అతన్ని ఒక చోట నిలిపే ప్రయత్నం చేసింది. చివరికి ఓ రోజు అతన్ని సిఎస్టీ స్టేషన్లో ఎదుర్కొంది. మాయా అతన్ని ప్రశ్నించగా అతను కేవలం ఒక్క మాట మాత్రమే అన్నాడు. నేను ఈ కాలానికి చెందలేదు, కానీ ఈ కాలం మారాల్సిన అవసరం ఉంది. ఒక్కసారిగా అతడు ఆకాశంలో కరిగిపోయినట్లు అదృశ్యమయ్యాడు. సీసీ కెమెరాలో అతడి రూపం కేవలం మబ్బుల్లా కనబడింది. మాయా షాక్లోకి వెళ్ళింది. అంతా బాగా రెడీగా సూట్ పెట్టుకుని హైట్గా గ్యాడ్జెట్లు వాడే ఆ వ్యక్తి ఏ రుణంగా మాయమవుతాడు? ఈ సంఘటన పోలీస్ శాఖలో పెద్ద హాట్ టాపిక్ అయింది. మీడియా అయితే ఇది కాలయాత్రికుడు అనే కథలు చెప్పడం మొదలుపెట్టేసింది. కానీ మాయా మాత్రం శాంతంగా ఉంది. ఆమె చెబుతోంది, అతని మాటలు నేను మర్చిపోలేను. ఈ కాలం నిజంగా మారాల్సిన అవసరం ఉందా? నాలోనే ప్రశ్నలు మొదలయ్యాయి.
ఈ సంఘటన విని ముంబై ప్రజలు ఆశ్చర్యానికి గురయ్యారు. ఇది వాస్తవమేనా లేక ఏదైనా స్పష్టంగా తెలియని గోప్యతా శక్తుల ఆటలా? ఇప్పటికీ ఇది పోలీస్ రికార్డుల్లో ఓ అఘోరమైన కేసు. కానీ చాలామంది నమ్ముతారు, ముంబై రాత్రుల్లో ఎక్కడో ఓ మూలన ఆ వింత మనిషి ఇంకా తిరుగుతూనే ఉన్నాడని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.